రాజంపేట పట్టణంలో శ్రీ అల్లూరి సీతారామరాజు 127 జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి tdp నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు దగ్గుబాటి సుబ్రహ్మణ్యం నాయుడు, పార్లమెంట్ అధికార ప్రతినిధి ప్రతాప్రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. మన్యం వీరుడు, విప్లవ జ్యోతి, స్వాతంత్ర సమరయోధుడు శ్రీ అల్లూరి సీతారామరాజు అతి చిన్న వయసులోనే బ్రిటిష్ వారికి ఎదురెళ్లి స్వాతంత్రం కోసం ప్రాణాలర్పించిన వారని ఈ సందర్భంగా కొనియాడారు.
అల్లూరి సీతారామరాజు విప్లవ వీరుడు 127 జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు భావితరాలకు ఆదర్శప్రాయుడు. అల్లూరి సీతారామరాజు గురించి మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండడు. ఆయనను భావితరాలు ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని, దుర్మార్గులను, నీచులను, దౌర్జన్యకాలను ఏ విధంగా ఎదుర్కొనాలో అతను అతి చిన్న వయసులోనే ఎదుర్కొని పోరాడి భారతదేశానికి స్వతంత్రం వచ్చేదానికి ముఖ్యుడు. అదేవిధంగా ఈరోజు మేమందరం కలిసి పట్టణంలో ఉన్న ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ లీడర్లు అంతా కలిసి ఈరోజు ఘనంగా నివాళులు జరిపించడం.